హలో అండి. ఇవాళ మార్నింగు నేను లేవకముందే అమ్మ లేచేసింది. లేచేసి ఇంకా గిన్నెలన్నీ కూడా తోమేసిందనమాట. ఇంకా ముందు కాఫీ కూడా పెట్టుకోలేదు. పెట్టుకోకుండా గిన్నెలు తోమేసింది. కొంచెం ఎక్కువగానే ఉన్నాయి గిన్నెలు. ఇంకా అవన్నీ తోమేటప్పటికి నీరసం అయిపోయిందనమాట. నేను లేచి ఇంకా బ్రష్ చేసుకుని కాఫీ పెట్టి ఇద్దరం కాఫీ తాగేసిన తర్వాత మిగిలిన పని చేసుకుంటున్నాను. ఇంకా ఈ గట్టు స్టవ్ అంతా కూడా కొంచెం ఇట్లా అంటుకుంటున్నట్టు జిడ్డుగా అలా కొంచెం ఉందనమాట. అందుకని ఇంకా ఈ టైల్స్ అవన్నీ కూడా నీట్గా తోమేస్తున్నాను. ఇది కూడా ఏం తక్కువ పని కాదండి. కడిగేటప్పటికే చాలా టైం పట్టేసింది. ఇంకా సింక్ కూడా కడుగు కడగాలన్నమాట. మాకు ఇక్కడ వాటర్ ఏంటంటే కొంచెం ఉప్పు నీళ్ళు కదా, ఎక్కువ హార్డ్గా వచ్చేసి సింక్లో కూడా ఇట్లా బరక బరకగా అనిపిస్తుంది. కడిగిన తర్వాత కూడా ఉప్పు పేరుకుపోయినట్టుగా ఉంటుంది. సో దానికి నాకు నార్మల్గా అయితే టిప్స్ ఏమేమి వాడాలి అంటే ఏవి వాడితే ఆ గరుకుదనం అనేది పోతుంది అనేది నాకు తెలీదు. తర్వాత ఇంకా నేను అమ్మని కూడా అడగలేదు. ఇంకా ఇలాగే మాటల్లో మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడు చెప్పిందనమాట, నిమ్మకాయ సోడా ఇవన్నీ వేస్తే కొంచెం ఆ గరుకుదనం తగ్గుతుంది అని చెప్పి చెప్పింది. ఈ స్టవ్ కూడా అంతేనండి, ఎన్నిసార్లు తోమినా సరే కొంచెం అక్కడక్కడ లైట్గా మరకలు ఉండిపోతాయి అన్నమాట. ఇంకా స్టవ్ మార్చేయమని చెప్తుంది అమ్మ కూడా. అంటే వాళ్ళ ఇంట్లో ఉన్నట్టు, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నట్టే కొంచెం గ్యాస్ స్టవ్ అలా తీసుకోమంటుంది. యాక్చువల్గా నాకు చాలా ఇష్టం అలాంటి స్టవ్, కానీ ఇంకెందుకులే ఇది బాగానే వర్క్ చేస్తుంది కదా అని ఆలోచిస్తున్నాను. ఇంకా నాకు నచ్చింది కాబట్టి నేను అమ్మ వాళ్ళ ఇంట్లో తీసుకోమని చెప్పి నేను సెలెక్ట్ చేశాను ఆ స్టవ్. ఆన్లైన్లోనే తెప్పించాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో ఇప్పుడు యూజ్ చేసే స్టవ్ని నేనే సెలెక్ట్ చేసి తెప్పించాను. బాగుంది, బాగానే యూజ్ అవుతుంది ఇప్పుడు. అంటే నార్మల్గా అందరు భయపడతారు కదా, స్టవ్ గ్యాస్ స్టవ్ గ్లాసుది ఇలా పగిలిపోవడం అలా జరుగుతూ ఉంటుందని. నాకు కూడా అప్పుడప్పుడు భయం వేస్తూ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు అమ్మ బాగానే వాడుకుంటుంది కాబట్టి నాకు కూడా తీసుకుంటే బాగుండు అని అనిపిస్తుంది అనమాట. ఇంకా స్టవ్ అంతా కూడా కడగడం అయిపోయింది, గట్టంతా కూడా కడిగేశాను. ఇంకా ఇక్కడ టైల్స్ కడుగుతున్నాను మొత్తము. వీటి మీద కూడా కొంచెం లైట్గా మనం కర్రీస్ అవి చేసేటప్పుడు ఆయిల్ పడుతూ ఉంటుంది కదా, ఆ మరకలు అయితే ఉన్నాయి. సో ఇంకా క్లీనింగ్ ఒక్కొక్కటి స్టార్ట్ చేద్దాం కదా అని చెప్పి మొత్తం నీట్గా సింక్ అవన్నీ కూడా కడిగి పెట్టేసుకున్నాను. తర్వాత ఈ స్టాండ్ ఏంటంటే నేను చాలా రోజులు అయిందండి ఈ స్టాండ్ ఆర్డర్ పెట్టించి తీసుకుని కూడా, ఇంకా అప్పటి నుంచి వాడకుండా మూలకు పెట్టేశాను. ఇంకా ట్రిప్కి వెళ్ళే ముందు ఏంటంటే ఇంటికి వచ్చాను కదా, ఇక్కడికి వచ్చినప్పుడు ఇంకా ఇది ఇలాగే ఉండిపోతుంది, తీసి వాడాలి అని చెప్పి ఇంకా ఈ స్టాండ్ తీసి పైన పెట్టి ఇలా గబుక్కున ఆయిల్ డబ్బాలు అవి పెట్టాను దాని మీద. సో ఇంకా అమ్మకి అది చూసి తెగ నచ్చేసింది అనమాట ఆ స్టాండ్. ఇంటికి వెళ్ళాక నేను కూడా ఆర్డర్ పెట్టుకుంటాను, నాకు చాలా బాగా నచ్చింది అని చెప్పింది. చెప్పేసి ఇంక ఇక్కడ ఏం చేస్తుందంటే, నేను దీన్ని సర్దుతాను, నాకు ఒక ఐడియా ఉంది అని చెప్పి ఇలా సర్దుతుందనమాట. ఇంకా అది బాగా సర్దింది. అది వీడియో షార్ట్ కూడా పెట్టాను నిన్న. ఇంకా నీట్గా భలే అనిపించింది. ఇంకా నేను దీన్ని ఇలాగే కంటిన్యూ చేద్దాము, ఇలాగే వాడుకుందాం అని చెప్పి అనుకుంటున్నాను. యాక్చువల్గా ఈ స్టాండ్లో ఒక చిన్న మనకి ఆర్టిఫిషియల్ ప్లాంట్ దొరుకుతుంది కదా, అది కూడా పెట్టుకుందామని చెప్పి ఆర్డర్ పెట్టాను. కాకపోతే అది కొంచెం పెద్దగా వచ్చింది. ఇప్పుడు అక్కడ రెడ్ కలర్ ఫ్లవర్స్తో ఒక పాట్ ఉంది కదా ఆర్టిఫిషియల్ ప్లాంట్, అంత సైజు అయితే మనకి బాగుంటుంది. సో మళ్ళీ చూసి వేరేది ఏదైనా ఆర్డర్ పెట్టాలన్నమాట. అసలు గట్టు స్టవ్ అంతా నీట్గా సింక్ అదంతా కూడా కడుక్కుంటే ఎంత నీట్గా ఉంటుందోనండి కిచెన్ గట్టు అయితే. ఇంక ఇక్కడ మా అమ్మ అంతా కూడా ఆర్గనైజ్డ్గా సర్ది పెడుతుంది. అమ్మకి మొదటి నుంచి అయినా కూడా చాలా ఇష్టం అనమాట ఇలా సర్దటము, అన్నీ కూడా ఇలా గ్లాస్ జార్స్ అన్నీ జమ చేయడము ఇలాంటివంటే చాలా ఇష్టము. ఇంకా ఇంకా నాకు సర్ది పెడుతుంది, నాకు కూడా ఇంకా ఈజీ అవుతుంది కదా అన్నీ సర్దిస్తే, నాకు కూడా ఇంకా మెయింటైన్ చేసుకోవడం ఈజీ అవుతుంది. కొన్ని కొన్ని ఐటమ్స్ కూడా తెప్పించుకోవాలి అవసరం ఉన్నవి. ఇంకా మెల్లగా ఆర్డర్ పెడుతున్నాను, అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. మొత్తానికి ఈ విధంగా నీట్గా అయితే ఉందన్నమాట గట్టు అదంతా కూడా. నెక్స్ట్ ఇంకా అదే వీడియో తీసుకొని చూసుకుంటూ ఉన్నాం, చాలా బాగుంది కదా అని చెప్పి అనుకుంటూ ఉన్నాము. ఇంకా గరిటెల కోసం కూడా వేరే స్టాండ్ తీసుకోవాలండి. ఇవి ఎప్పటి నుంచో ఉన్న సామాన్ అనమాట. మా మ్యారేజ్ అయినప్పటి నుంచి ఇవే సామాన్లు ఉన్నాయి. వీటిని నేను ఏం మార్చకుండా అవే కంటిన్యూగా వాడుతూ ఉన్నాను. కొన్ని రోజులు ఏదన్నా చేంజ్ ఉంటే బాగుండు అని నాకు కూడా అనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకా నాకు వచ్చేసి ఒక వీడియో ఎడిటింగ్ చేసి పోస్ట్ చేసేది ఉందన్నమాట పని. అందుకని ఇంకా నేను ఆ పనిలో ఉంటే ఇక్కడ అమ్మ వచ్చేసి కొంచెం హెల్ప్ చేస్తుంది వంటలో. అమ్మకి యాక్చువల్గా వంట చేసే ఇంట్రెస్ట్ లేదు, అందుకని చెప్పి ఇవాళ నా వంట నన్నే చేయమంది. కాకపోతే అప్పటిదాకా ఏంటంటే బియ్యం కడిగి పెట్టి ఇట్లా బేసిక్ పనులు అయితే చేస్తుందన్నమాట, నాకు హెల్ప్ చేస్తుంది. మిగిలినవి ఇంకా కూర చేయడము అవి నేను చేసుకున్నాను వచ్చి. కూరగాయలు కట్ చేసి ఇవ్వడము, బియ్యం పెట్టడం అవన్నీ కూడా అమ్మ చేసింది. ఇక్కడ నేను వచ్చేసి పెసరపప్పు ఉడకడానికి పెట్టేస్తున్నాను అనమాట. ఇవాళ మేము చేసుకోబోతుంది ఏంటంటే పెసరపప్పు టమాటా పప్పు ఇంకా కాకరకాయ ఫ్రై చేసుకుంటున్నాము. ఈ stuffed కాకరకాయ ఫ్రై అమ్మ చేసేది, అమ్మ చేసే రెసిపీ నాతో చెప్తే నేను ఇంకా అదే కంటిన్యూ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, అందరూ ఖచ్చితంగా ట్రై చేయాలి, చాలా బాగుంటుందన్నమాట. ఇంకా నేను చేసేటప్పటికి ఆ రోజంతా కూడా అమ్మ నన్ను పొగుడుతూనే ఉంది, ఎంత బాగా చేసావో ఫ్రై అని చెప్పేసి. చాలా బాగా నచ్చేసింది అమ్మకి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి ఈ ఫ్రైకి, కాకపోతే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా నేను వీడియోలో పెట్టుకుంటాను కదా అని చెప్పేసి ఇట్లా అమ్మ కూడా వీడియో రికార్డ్ చేసుకుంటూ చేస్తుంది నా కోసం. ఇంకా నేను వెళ్ళిపోయాను, పప్పు పెట్టేసి స్టవ్ మీద వెళ్ళిపోయాను. ఒక దాని ఒక స్టవ్ మీద అన్నం అవుతుంది, ఇంకో స్టవ్ మీద పప్పు పెట్టేశాను. ఇంక ఇక్కడ అమ్మ అయితే కాకరకాయలు తరుగుతుంది. ఇది ఫస్ట్ ఏంటంటే కొంచెము ఉప్పు, పసుపు, చింతపండు వేసి వాటర్లో ఇది ఉడికించాలి. చాలా మటుకు మెత్తగా అయిపోవాలి, అప్పుడే బాగుంటుంది. ఈ కాకరకాయలు వచ్చేసి మేము ట్రిప్కి వెళ్ళక ముందు తెచ్చిన కూరగాయలు, అప్పుడు తెచ్చారు మా హస్బెండ్, అప్పుడు కాకరకాయలు అనమాట. అయినా కూడా అసలు కూరగాయలు పాడవకుండా ఫ్రెష్గా బాగానే ఉన్నాయండి. నేనైతే మొత్తం పాడైపోతాయేమో అనుకున్నాను కానీ బాగున్నాయి. అందులో మాకు కాకరకాయ అంటే చాలా ఇష్టం అండి మా ముగ్గురికి కూడా. మా అన్నయ్య అంటే తినడు కానీ నేను మా హస్బెండ్ అమ్మ అయితే ఇష్టంగా తింటాము. ఇలా చేస్తే మటుకు చాలా బాగుంటుంది కాకరకాయ కర్రీ. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుంటూ దాన్ని మంచిగా ఫ్రై చేయాలన్నమాట. దీనికోసం ఒక పేస్ట్ కూడా నేను ప్రిపేర్ చేశాను, అంటే స్టఫింగ్ కోసము. అది కూడా ఏంటనేది మీతో షేర్ చేసుకుంటాను. ముందు ఇక్కడైతే ఇవంతా కూడా ఉడకబెట్టాలి. యాక్చువల్గా ఇది షార్ట్ వీడియో కూడా పెట్టాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. సో ఇంకా కానీ ఇది ఉడకడానికి టైం పడుతుంది. మనం కుక్కర్లో కంటే కూడా ఇలా విడిగా ఉడకబెట్టుకుంటేనే బాగుంటుందండి టేస్ట్. నాకేంటంటే ఎక్కువ శాతం వంట చేయడానికి ఇంట్రెస్ట్ ఉండదండి. ఇంకా మా ఇంట్లో ఉంటే ఇంకా నేను నాకు తప్పదు కాబట్టి వంట చేస్తాను. ఎందుకో మోస్ట్లీ నాకు అట్లా వంట కంటే కూడా మిగతా బ్యాక్గ్రౌండ్ పని చేసుకోవడం అలవాటైపోయింది మొదటి నుంచి. ఇంకా నేను మా హస్బెండ్ ఉంటే వంట కంపల్సరీ నేనే చేయాలి కాబట్టి తప్పక చేస్తాను. ఇంక ఇవాళ అమ్మకి ఇంట్రెస్ట్ లేదు కాబట్టి కొంచెం నాకు పై పైన హెల్ప్ చేస్తే మిగిలినది నేనైతే చేసుకున్నాను అనమాట. ఇంతలోగా పప్పు కోసం అని చెప్పి టమాటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ తరిగేసేసింది. ఇంకా అంతా మోస్ట్లీ హాఫ్ వంట అమ్మనే చేసేసినట్టు. ఇంకా నేను వచ్చి పప్పు పోపు వేసేసి కాకరకాయ ఫ్రై అయితే చేశాను. ఆ స్టఫింగ్ చెప్పాను కదా, ఆ పేస్ట్ కూడా వేసేసాను నేను, ఉల్లిపాయ పేస్ట్. అది చూపిస్తాను మీకు ఈ వీడియోలో. అది వేసేసి ఫ్రై చేస్తాను. ఇవాళ కొంచెం ఎర్లీగానే వంట చేసుకుంటున్నాం అనమాట మేము. మళ్ళీ ఇంకా మా హస్బెండ్ కూడా లంచ్కి వస్తారు. అది కాక కొంచెం తొందరగా వంట చేసి పెట్టుకుంటే బెస్ట్ అనిపించి చేసుకుంటున్నాం అనమాట. ఇంకా ప్లాంట్స్ కూడా రీపాటింగ్ చేయాల్సింది ఉందండి. దానికోసం కొంచెం ఏమంటారు పిడక పొడి అవి ఉంటాయి కదా, అవి తెప్పించాలి. అవి తెప్పించిన తర్వాత వాటిని రీపాటింగ్ అనేది చేయాలి. ఈసారి మా హస్బెండ్ హెల్ప్ చేసేటట్టు లేరు, చాలా బిజీ అయిపోయారు ఆయన. ఇంకా నేను అమ్మ ఇద్దరం కలిపే చేసుకోవాలన్నమాట ఆ పని కూడా. మళ్ళీ అమ్మ ఇంటికి వెళ్ళేలోపు అవన్నీ కూడా రీపాటింగ్ చేసి సెట్ చేసి పెడితే ఇంకా నేను దానికి వాటరింగ్ చేయడం అది నేను చేసుకోగలుగుతాను. ఇంకా అమ్మ కూడా అదే అనుకుంటుంది అనమాట, ఈలోపే అయిపోతే బాగుండని చెప్పి.
ఇంకా దానికోసం పిడక పొడి అవి తెప్పించాలి, దానికోసమే ఎదురు చూస్తున్నాం. మా హస్బెండ్ తెచ్చిస్తా అన్నారనమాట. ఇంకా మా అమ్మ నా కోసం ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లలో ఆ ట్రైపాడ్ అది పెట్టుకొని పాపం బాగానే వీడియో తీసింది. ఇదంతా తీసిందని నాకు తెలీదు, ఎడిటింగ్ చేసేటప్పుడే ఇదంతా చూశానన్నమాట. ఇంకా పప్పు మటుకు చాలా బాగా కుదిరింది. యాక్చువల్గా నాకు ఈ పెసరపప్పు ఫ్లేవరు చాలా నచ్చుతుంది అనమాట. ఇవాళ మీరు లంచ్లోకి ఏం చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. సో మేమైతే ఇవాళ పెసరపప్పు, టమాటా పప్పు, అలాగే కాకరకాయ ఫ్రై అయితే చేసుకుంటున్నాం మీకు చెప్పినట్టుగా. అయితే కాకరకాయ ఫ్రైలోకి ఏంటంటే మనము ఉల్లిపాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఇంకా ఎండుమిరపకాయ ఉంటే ఎండుమిర్చి వేసుకోవచ్చు, లేదంటే కారం వేసుకోవచ్చు. వేసి మిక్సీ పట్టేసుకోవాలి మొత్తము. అందులో కొంచెం శనగపిండి కూడా వేయాలన్నమాట, అది స్టఫింగ్. ఇంకా కాకరకాయలు బాగా ఉడికిన తర్వాత ఆ కాకరకాయలను ఏంటంటే వార్చేసి, చిల్లులు గంప ఉంటుంది కదా, అందులో వార్చేసి ఆ కాకరకాయని బాగా ఇలా చేతితో పిండేసుకుని అందులో ఈ స్టఫింగ్ అంతా పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. దింపే ముందు మళ్ళీ పైనుంచి కొంచెం ఉప్పు కారం వేసేసుకుని దింపేసుకోవాలి. కాకపోతే ఫ్రై చాలా అవ్వాలి అన్నమాట, అంటే మంచిగా ఫ్రై అవుతేనే టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఆయిల్ కూడా ఎక్కువనే పడుతుంది. మధ్యలో మనకి వేగలేదనిపిస్తే పైనుంచి కొంచెం ఆయిల్ వేసుకోవాల్సి వస్తుంది అనమాట. కానీ అప్పుడప్పుడైనా సరే ఈ ఐటమ్ అనేది ట్రై చేయండి, ఒకవేళ ఆయిల్ ఎక్కువ తినలేమనుకునే వాళ్ళు. సో అంతేనండి, ఇంకా ఈ విధంగా అయితే నేను ఫ్రై చేశాను. మీకు ఎలా అనిపించింది ఈ రెసిపీస్ అనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి వీలవుతే. ఇవాళకైతే ఇంతేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take care. Bye bye.